దారిని పోయిన అతన్ని ఆపి కొట్టడం ఎంతవరకు?
సంఘటన జరిగిందో మరి మేడిపల్లి గ్రామానికి చెందినటువంటి మా వడ్డెర జాతి కులస్తుడు, మా బీసీ బిడ్డ రవి గారి పైన ఒక అగ్రవర్ణ కులస్తుడు ఏదైతే గాంధీరెడ్డి అని మందపల్లి గ్రామానికి చెందినటువంటి వ్యక్తి దాడి చేయడం జరిగిందో, దాడి చేయడమే కాకుండా ఆయన మందపల్లి డిఎక్షన్ కంపెనీ కాడికి ఆయన పోయిన విషయం ఏంటంటే, ఆయన కులవృత్తిలో భాగంగా ఆ మందపల్లి గ్రామానికి ఆయన పోయి అక్కడ కంకర అన్లోడ్ చేసి తిరిగి వచ్చే క్రమంలో గాంధీరెడ్డి అనే వ్యక్తి ఈ ఊరు మాది రాబోయ్, మేము పటేళ్ళమనే కండ కౌరంతో ఈరోజు మా వడ్డెర కులస్తుడైన రవి గారి పైన నానా రకాలుగా బూతులు మాట్లాడుతూ యావత్ కులాన్ని అవమానిస్తూ, ఒక యావత్ మన వడ్డెర కులాన్నే కాదు యావత్ బీసీ సమాజాన్ని అవమానించినట్టుగా ఆయన మాట్లాడి ఆయన మాటలలో అహంకారం అంతా ఆ విధంగా కనపడింది. కాబట్టి మరి వారికి మద్దతుగా వచ్చినటువంటి మా పిట్ల శ్రీధరన్న జాతీయ బీసీ జాతీయ వడ్డెర సంఘం అధ్యక్షుడు గారికి కూడా మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాము. మేము కూడా ఈ సిద్దిపేట జిల్లా బీసీ సంక్షేమ సంఘం దళిత బహుజన సంఘాల ఆధ్వర్యంలో సంపూర్ణంగా మద్దతు తెలుపుతా ఉన్నాము. ఏదైతే బాధితులు కానీ యావత్ మన వడ్డెర సమాజానికి కానీ బీసీ సమాజానికి కానీ ఎవరైతే నిందితులు ఉన్నాడో ఆయన వెంటనే క్షమాపణ చెప్పి బహిరంగంగా, మరి చాటుకు నేను వీడియో చేసి పెడతా అంటే కూడా కుదరదు, బహిరంగంగా ఇదే అంబేద్కర్ సర్కిల్లో ఇదే అంబేద్కర్ ముందు నిల్చొని మోకాళ్ళ మీద కూర్చొని తప్పైంది, మళ్ళీ జీవితంలో ఇట్లాంటి మాటలు మాట్లాడను అని క్షమాపణ చెప్తే గానీ మేము ఊరుకోము. పోలీస్ సోదరులను కూడా మేము కోరుతా ఉన్నటువంటి విషయం ఏంటంటే, మరి మేము కంప్లైంట్ ఇచ్చి కూడా దాదాపు 45 గంటలు గడుస్తూ ఉంది. ఇప్పటివరకు కూడా వారిపైన ఎట్లాంటి యాక్షన్ మీ నుంచి కనిపిస్తలేదు. దయచేసి మేము మా విన్నపం ఏంటంటే, మీ పైన మాకు చట్టం పైన సంపూర్ణమైనటువంటి నమ్మకం ఉంది. మరి ఆ నమ్మకాన్ని మీరు కాపాడుకుంటూ ఈ బాధితుడు ఎవరైతే బాధితుడిని ఇబ్బంది పెట్టినటువంటి అక్యూజ్డ్ ఉన్నాడో గాంధీరెడ్డి, ఆయన విచ్చలవిడిగా తిరుగుతున్నట్టుగా కొందరు అక్కడిక్కడ వాళ్ళు వీళ్ళు చెప్తా ఉన్నారు. మీరు కూడా వెంటనే అతన్ని అరెస్ట్ చేసి మరి మా భవిష్యత్తులో ఇట్లాంటి బడుగు బలహీన వర్గాలకు పోలీసు వాళ్ళు ఇట్లాంటి ఇబ్బందులు జరిగినప్పుడు అండగా ఉంటామని చెప్పి మీరు కూడా నిరూపించుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి ఇప్పుడే కాదు, భవిష్యత్తులో మరి అన్నవారు ఈరోజు వచ్చినారు, రేపు వారు ఉన్నా లేకున్నా బీసీ సంక్షేమ సంఘం దళిత బహుజన సంఘాలు మాత్రం సంపూర్ణంగా బాధితులకు అండగా ఉంటాం. మీరు ఉన్నా లేకున్నా ఏ రాత్రి అయినా కూడా మేము సంపూర్ణంగా వాళ్ళకు మద్దతుగా ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
ఎస్సీ ఎస్టీ బీసీ మహిళల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మహిళల ఐక్యత కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం. ఈరోజు పూలే అంబేద్కర్ చౌరస్తాలోకి మా జాతీయ అధ్యక్షులు వడ్డెర సంఘం పిట్ల శ్రీధరన్న గారికి మరియు లోకల్లో ఉన్నటువంటి వడ్డెర సంఘం అన్ని కులాల నుంచి, అన్ని గ్రామాల నుంచి, మండలాల నుంచి, రాష్ట్ర రాజధాని హైదరాబాద్ నుంచి వచ్చేసిన పెద్దలందరికీ మా జై భీమ్లు. మిత్రులారా, మనము మౌనంగా ఉంటే, మేధావులు మౌనంగా ఉంటే అసమర్థులు రాజ్యం వెళ్తారట. అదే అదనుగా చేసుకొని ఈరోజు మన బీసీ సోదరుడైనటువంటి వడ్డెర కులానికి చెందినటువంటి రవి, కుంచం రవిని అకారణంగా ఒక రెడ్డి, గాంధీ రెడ్డి అంటేనే చేయి చేసుకొని మా ఊర్లోకి నువ్వు ఎందుకు వచ్చినావురా, రౌతు తీసుకొని నేను ఈ ఊర్లోకి రావాలంటే నా పర్మిషన్ తీసుకొని రావాలని చెప్పి ఆ తమ్ముణ్ణి ఇష్టమైన రీతిలో తిట్టుకుంటూ కొట్టి కొట్టి గాయపరిచిన వారిని వెంటనే అరెస్ట్ చేయాలి. దయచేసి అరెస్ట్ చేసి 24 గంటలు అరెస్ట్ చేయాలని చెప్పి మేము పోలీసు వారిని సవినయంగా మనవి చేస్తున్నాము. అదేవిధంగా మీ ఇక్కడే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా మేము ఎస్సీ ఎస్టీ బీసీల బహుజన బిడ్డలందరికీ కూడా మా దళిత సంఘాల పక్షాన సంపూర్ణ మద్దతు ప్రకటిస్తూ జై భీమ్, జై పూలే, జై బహుజన.
ఈరోజు సిద్దిపేట జిల్లా కేంద్రంలో గత వారం రోజుల క్రితం ఏదైతే మేడిపల్లికి సంబంధించినటువంటి కుంచం రవి గారి పైన ఏదైతే దాడి జరిగిందో దాన్ని పూర్తిగా ఖండిస్తూ ఈరోజు వడ్డర సామాజిక వర్గానికి సంబంధించినటువంటి జాతీయ అధ్యక్షులు పిట్ల శ్రీధరన్న గారు అందరి బీసీ సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు నిరసన కార్యక్రమం అనేది తెలియజేయడం జరిగింది. ఈ రవి గారు ఏదైతుందో ఆ రౌతు వేసుకొని మందపల్లి వైపుగా వెళ్తుండగా దురహంకారాన్ని ఆయన ప్రదర్శిస్తూ ఆయన నానాభూతులు ఎడుతూ దూషించినటువంటి ఏదైతే గాంధీరెడ్డి ఉన్నాడో ఆయన తక్షణమే సంబంధిత అధికారులు ఎవరైతున్నారో వెంటనే ఆయనను అరెస్ట్ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఈ బీసీ సంఘాలకు కలుపుకొని అదేవిధంగా బిఎల్పి పార్టీగా పూర్తి సంపూర్ణ మద్దతు మేము ప్రకటిస్తున్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ జై భీమ్, జై మారోజు.
అంటే మేడిపల్లి గ్రామానికి చెందిన ఒడ్డెర కులస్తుడైనటువంటి కుంచం రవి గారు తన కులవృత్తిలో భాగంగా గ్రనైట్ రాయి వేసుకొని మందపల్లి డేక్షన్ కంపెనీకి తీసుకువెళ్తున్న క్రమంలో అదే గ్రామానికి చెందిన గాంధీరెడ్డి అనే అగ్రవర్ణ కులం చెందినటువంటి కండా కౌరంతో బండికి అడ్డం వచ్చి, ఏంద్రా మీరు మా ఊరికి వచ్చేది ఏంద్రా, నా పర్మిషన్ కూడా ఎట్లా వచ్చిరా అని చెప్పి అమ్మ అక్క అని నాన్నను బూతులు తిట్టి కులం పేరుతో ఘోరంగా దూషించడం జరిగింది. అది నిజంగా చెప్పాలంటే ఇది మన ప్రజాస్వామ్యంలో ఇదొక రకమైన నిరంకుశకు ఇది ప్రతీకాశగా కనిపిస్తా ఉంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో బీసీ, ఎస్టీ, ఎస్సీ మైనార్టీలు ఎవరైనా కూడా, అదేవిధంగా మన బీసీ కులానికి చెందినటువంటి ఈ రవికి న్యాయం జరిగే వరకు అట్టి వ్యక్తిని పట్టి లోపట వేసి కఠినమైన చర్యలు తీసుకునేదాకా మేము మా సిద్దిపేట నుండి, సిద్దిపేట బీసీజేఏసీ నుండి మేము ఇతనికి బాధ్యతగా నిలబడి న్యాయం జరిగే వరకు మేము పోరాడతామని మేము హెచ్చరిస్తా ఉన్నాం.